Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి notification అయితే తీసుకొచ్చేస్తానండి. ఇది మనకి లేటెస్ట్గా రిలీజ్ అయిన వైఎస్ఆర్ వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో అయితే మనకి ఉద్యోగాలకు సంబంధించి అయితే మనకి జోన్స్ వారికి అయితే notification అయితే విడుదల చేయడం చేయడం అయితే జరిగిందండి. ఇది ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి దానికి సంబంధించి అయితే వివరాలు అయితే తెలియజేస్తాను. ఇక్కడ జీతం జీతం వచ్చి స్టార్టింగ్ మనకి ఇరవై ఐదు వేలు శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. దీనికి ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, దానికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ముందుగా అయితే మీరు చూసే వాళ్ళు కొత్త వాళ్ళు అయితే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత లేటెస్ట్ అప్డేట్స్ రూపంలో అయితే నా వీడియోస్ అయితే మీకు notification రూపంలో అయితే పొందండి. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ అయితే నాకు బాగా ఇస్తే కనుక ఎంతకన్నా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి అయితే సపోర్ట్ చేసి కామెంట్ అయితే చేసేయండి డౌట్స్ ఉన్నవారు. మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే పూర్తి వరకు చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ వెళ్తే కనుక వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో అయితే మనకి ఉద్యోగాల భర్తీకి అయితే ఏపీఎంఎల్ హెచ్పి నుంచి అయితే notification అయితే రావడం అయితే జరిగింది. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అయితే మధ్యలో అయితే ఇది తీసుకోవడం అయితే జరుగుతుంది. ఏపీఎంఎల్ హెచ్పి రిక్రూట్మెంట్ అయితే మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి notification అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్లో అయితే mid well mid level health mid level mid level health ప్రొ ప్రొవైడర్స్ లేదా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఉద్యోగాలు భర్తీగా చేసేందుకైతే మనకి జోన్ల వారీగా అయితే notification అయితే విడుదలైతే చేశారు. ఈ జోన్ల వారీగా అయితే భర్తీ చేస్తున్న ఈ పోస్టులకు అర్హులైన అభ్యర్థులు అయితే వారు ఏ జోన్కి సంబంధించి చెందిన వారైతే ఆ జోన్కి చెందినటువంటి regional director of medical and health services యొక్క కార్యాలయం అయితే అప్లికేషన్ అయితే పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీలోపు అయితే ఆఫ్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. ఓకేనండి. ఇదైతే పేద ఇది ఇదైతే మనకి గ్రామ సచివాలయం గ్రూప్ టూ పోలీస్ ఉద్యోగాలు, గ్రామ సచివాలయం పశు సహాయకులు వంటి ఉద్యోగాలకు సంబంధించి అయితే మీరు టెస్ట్ సిరీస్లో అయితే కేవలం నైంటీ నైన్ రూపీస్కి అయితే మేమైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకైతే సంబంధించి టెస్ట్ పేపర్స్ అయితే మీకైతే మేము మీకైతే పెట్టడం అయితే జరుగుతుంది. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఓకేనండి. ప్రస్తుతం విడుదల చేసిన ఈ notification ద్వారా అయితే భర్తీకి చేస్తున్న మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ లేదా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అనే పోస్టులకి అయితే ఎంపిక అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్లు అయితే పోస్టింగ్లు అయితే పొందవచ్చు. ఉద్యోగానికి అర్హులైన అభ్యర్థులు అయితే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ మనకి రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి నుండి జనవరి పన్నెండవ తేదీ వరకు అయితే మనకి అప్లై చేసుకోవడానికి అయితే ఆ సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డేట్ ఆఫ్ notification అయితే ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అండి. మనకి రిసిప్ట్ ఆఫ్ అప్లికేషన్ అయితే మనకి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై లోపు ఇరవై మూడు లోపల అయితే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపల అయితే మీరు అయితే అప్లికేషన్ అయితే ఇవ్వాలండి వాళ్ళకి. ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు అయితే మనకి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఉద్యోగాలు అయితే ఒక సంవత్సరంలో అయితే కాలపరిమితి భర్తీ చేసిన అభ్యర్థి యొక్క పనితీరు మరియు ఆ పథకం అమల్లో భాగంగా అవసరమైన నిధులను బట్టి ప్రతి సంవత్సరం అభ్యర్థి యొక్క కాలపరిమితి పొడిగిస్తారు. ఈ ఉద్యోగాలకి బీఎస్సీ నర్సింగ్ లేదా బీఎస్సీ నర్సింగ్లో అయితే మనకి సిపిసిహెచ్ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి candi candidate shall fulfil the following qualification application apply post వచ్చేసి మనకి సిహెచ్ఎంఎల్పి ఎంఎల్హెచ్పి అండి. ఈ ఉద్యోగాలకి ఎంపికలు అయితే ఎటువంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ అనేవి ఉండవు. బీఎస్సీ నర్సింగ్లో అయితే వచ్చిన మార్కులు మరియు బీఎస్సీ నర్సింగ్లో పూర్తయినటువంటి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలకి ప్రతి సంవత్సరంకి ఒక మార్కు చొప్పున గరిష్టంగా పది మార్కులు కలిపి మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఓకేనండి. జూను దీనికైతే notification జూన్ వరకు అయితే విడుదల చేస్తారు. జూన్ ఒకటిలో ఎనిమిది పోస్టులు, జూను జూన్ టూలో అయితే పదిహేను పోస్టులు ఇలా అయితే మనకి ఆ విలేజ్లో అయితే దానికి సంబంధించి పోస్టులు అయితే రిలీజ్ అవ్వడం అయితే తీయడం అయితే జరుగుతుందండి. మనకి ఇక్కడ చెప్పాను కదండి, అప్లై చేసే అభ్యర్థులకు ఉండవలసిన గరిష్ట వయసు అయితే ముప్పై సంవత్సరాలు అయితే ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి అయితే మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే మన నార్మల్గానే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసే ఓసీ అభ్యర్థులకి అయితే మూడు వందల ఫీజు అండి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వంద రూపాయల ఫీజు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. దీని పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే కనుక passport size photo and S S C లేదా తత్సమాన పరీక్ష, ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ పరీక్ష లేదా టెన్ ప్లస్ టూ పరీక్ష చేసి అంటే సర్టిఫికేట్ ఉన్నా సరే తీసుకోవచ్చు. బీఎస్సీ నర్సింగ్ విత్ అంటే ఇది మనకి ఇంటర్లో అయితే మనకి బైపీసీ వాళ్ళు అయితేనే అప్లై చేసుకోవడానికి అవుతుందండి. ఓకేనండి. ఇక్కడ బీఎస్సీ నర్సింగ్ యొక్క అన్ని సంవత్సరాల్లో మార్క్ మెమోలు కూడా అయితే ఉండాలి. బీఎస్సీ నర్సింగ్లో అయితే మనకి సిపిసిహెచ్ ఇంటర్గ్రేటెడ్ ప్రోగ్రామ్ సర్టిఫికేట్ ఉంటేనే కనుక మీరైతే అప్లై చేసుకోవడానికి ఎక్కువగా వచ్చే అవకాశానికి అయితే ఉంటుంది. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ మిడ్వైఫ్స్ కౌన్సిల్ అయితే శాశ్వత రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే జత జతపరచడం అయితే ఉంటుంది. దీనికైతే మనకి నా ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ లోపు అయితే మనకి స్టడీ సర్టిఫికేట్లు అయితే కావాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. ఈ జోన్ చూసుకుంటే ఇక్కడ మనం మనకి notification జోన్ వన్ అప్లికేషన్ ఉంటుందండి. ఇక్కడ చూసుకోండి, అప్లికేషన్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీరు దగ్గరలో ఉన్న మీకు సచివాలయంలో అయితే మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకేనండి. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు అయితే ఇస్తాను. Okay friends, good luck all of you.